చాలా సంతోషము. మరి ఈ పూట దేవుని వాక్యాన్ని మనం విందాం. చాలా చక్కనైన మాట దేవుడు మనకిచ్చారు. ఏమండి, రాజ్యాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుని రాజ్యం ఎలాంటిది, లేకపోతే ఏంటి? ఏంటట అది? దేవుని రాజ్యం ఎలాంటిది? రెండవ మాట ఏమిటి? ఆ రాజ్యం అంటే ఏంటి? చూడండి, కొన్ని మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథం చూద్దాం. యోహాను సువార్త చూడండి. మొదటిగా మీ బైబిల్ గ్రంథాలు తీసి చదవగలిగిన వారు నాతో కలిసి చదవచ్చు, లేని వారు విని గమనించవచ్చు. దేవుని గ్రంథం యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వాక్యాన్ని నేను చదువుతాను మొదటిగా, తర్వాత చదవటానికి సిద్ధపడండి. యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వాక్యం. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఇహ సంబంధమైనదైతే నేనును యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సైనికులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు అనెను. హల్లెలూయా. చాలా చక్కగా చాలా స్పష్టంగా ఆ పిలాతుతో ప్రభువే చెబుతున్న మాట ఏమని? నువ్వు యూదులు రాజువా, ఎవరు నువ్వు అని ఆ పిలాతు అడిగాడు. అడిగితే ప్రభువారు మౌనంగా ఉన్నారు. చెప్పండి, ఏంటో ఎలా ఉన్నాడు? గమ్ముగా ఉన్నాడు ప్రభు. ఆయన మళ్ళా అంటాడు, వీళ్ళందరూ నువ్వు రాజువి అంటున్నారుగా అంటే ప్రభు అన్నాడు, నీవన్నట్టే రాజుని నేను అన్నాడు. అప్పుడు ఆయన నవ్వుకొని మనసులో ఇలా అనుకుంటాడు, ఏ దేశానికి రాజు నువ్వు అంటే ఆయనకి అర్థం అవటానికి చెప్తున్నాడు, మీ రాజ్యాలు ఈ భూమి మీద ఉంటాయి, నా రాజ్యము ఇహ సంబంధమైనది కానే కాదు. చూడండి ఎంత చక్కగా అంటున్నాడు ఆ మాట. చదువుతారా వచ్చిన ఒకసారి గట్టిగా?
యేసు నా రాజ్యము
ప్రభు అంటున్నారు, యేసు నా రాజ్యము
ఈ లోక సంబంధమైనది కాదు,
ఈ లోక సంబంధమైనది కాదు.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది అయితే,
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది అయితే
నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు,
నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు
నా సేవకులు పోరాడుదురు గాని,
నా సేవకులు పోరాడుదురు గాని
నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను.
నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను.
అందుకు పిలాతు, నీవు రారాజువా అని ఆయనను అడుగగా, యేసు నీవన్నట్టే నేను రాజునే,
అందుకు పిలాతు, నువ్వు రారాజువా నువ్వు రాజువా అని ఆయనను అడగగా యేసయ్య అంటున్నాడు, నీవన్నట్లే నేను రాజునే,
సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధమైన ప్రతి వాడును నా మాట వినుననెను.
నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, ప్రతివాడును నా మాట వినును అనెను.
అందుకు పిలాతు,
అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను.
సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పాను.
నా సాయలు చూస్తూ దేవుని వాక్యాన్ని వినండి. ఈ పిలాతు న్యాయాధిపతి. చెప్పండి, ఎవరట?
న్యాయాధిపతి ఆయనకు అర్థం కాల ప్రభు చెప్పిన సత్యం. ఆయన అన్నాడు, నేను పుట్టిందే సత్యం సాక్ష్యం చెప్పడానికి వచ్చాను, నేను చెప్పే నా సాక్ష్యము నా తండ్రిది. ఏమై ఎవరిదంట ప్రభు చెప్పేది? తండ్రిది. రాజ్యము తండ్రిది, ప్రజలు తండ్రి మనుషులు, భూలోకము తండ్రిది, పాతాళము తండ్రిది, పరలోక రాజ్యము తండ్రిది. మనం పీల్చు వదిలేసే సమస్తము కానీ సాక్ష్యం చెప్పడానికి మాత్రమే ప్రభువారు వచ్చారు. స్తోత్రం. ఆ మాటలన్నీ అని ఇంకో మాట అన్నాడు చివరిగా కదా, ఏమన్నాడు? సత్యము చెప్పడానికి వచ్చాను, ఆ సత్యమే పరలోక రాజ్యం. ఇంకొంచెం చిన్నగా చెప్పండి, ఇంకొంచెం మెల్లగా చెప్పండి. హల్లెలూయా. గమనించండి ప్రియులరా, ఆ సత్యం ఏంటయ్యా అంటే అది పరలోక రాజ్యం అని చెప్పడానికి వస్తే ఆయన ఆశ్చర్యపోయాడు. సత్యం అంటే ఏంటయ్యా? చూడండి, ఆశ్చర్యం కాదు ఎవరికైనా. పరిశుద్ధాత్ముడి మాటల్లో నుంచి మీతో మాట్లాడి ఆ రాజ్య వివరణ తెలియచేయునుగాక. సత్యం అంటే ఏంటి అన్నాడు. ఆయన ఆశ్చర్యపోయాడు. నువ్వు చేసేది ఏంటయ్యా, తీర్పే కదా అంటే ఆయనకే అర్థం కాల, సత్యమా ఎట్టుంటుంది అది అని. సరే, దేవుడిచ్చిన మాటను సమయోచితంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాటలన్నీ మనం చదువుతుండగా మనకు కూడా కావాల్సిన ఆలోచనలు బయలుదేరుతాయి కదా. ఒక సత్యాన్ని తెలియజేయటానికి మనిషి గర్భములో ప్రయాణం చేసి భూమి మీదకి వచ్చాడు ప్రభువారు. ఆ సత్య రాజ్యానికి మరలా తిరిగి మనం వెళ్ళాలంటే మనం మరలా నీటి గర్భ ప్రయాణము ద్వారా భూగర్భములో నుంచి పరలోక రాజ్యానికి వెళ్ళాలి. స్తోత్ర. ఎట్లాగెట్లాగా చెప్పేదానికి మాత్రం వినటానికి బాగుంది సార్, చెప్పడానికి రావట్లేదా? సరే, భూలోకానికి రావాలంటే తల్లి గర్భములో ప్రయాణం చేసి భూగర్భంలోకి లేదా భూమి మీదకి రావాలి. తిరిగి మళ్ళీ ఎక్కడ మనం ఉన్నాం? పరలోకపు తండ్రి కాడికి పోవాలంటే మరలా నీటి గర్భం ద్వారా ప్రయాణం చేసి భూగర్భంలోకి వెళ్ళి భూగర్భం ద్వారా నుంచి పరలోక రాజ్యానికి చేరాలి. ఏమే ఇవన్నీ జరగటానికి దేవుని గొప్ప ప్రణాళిక ఇది. ఏమే టకటక చెప్పాలి. ఆ రాజ్యంలోకి అధికారానికి పోవడానికి యోసేపు ఏం పడ్డాడంటే మొదటిగా అన్నల చేత ఎత్తి గోతులు వేయబడ్డాడు, రెండోదిగా అమ్మబడ్డాడు, మూడోదిగా చెరసాల్లో పెట్టబడ్డాడు, నాలుగోదిగా కొరడాతో కొట్టబడ్డాడు, ఐదోదిగా ఫరో ఇంట చేర్చబడ్డాడు, ఆరోదిగా రాజ్యానికి చక్కగైన ఎమ్మెల్యే అయిపోయాడు. స్తోత్రా.
అంతటా మేము చేయలేము కానీ ప్రభా, మాలో మీరు చేరి ప్రభా ఆ పరిశుద్ధ జీవితము జీవించడానికి నీ ఆత్మను సహాయముగా చేయమని కూడా ప్రార్థిస్తున్నాం. నిజమేనయ్యా, పరలోక రాజ్యానికి పోవుటకు దివిటీలు కలిగిన బుద్ధిమంతులు పోలిన వారమై మేము కూడా జీవించుటకు కృపణ దయచేయమని కూడా ప్రార్థిస్తున్నా. నా రాజ్యము, నా రాజ్యమే మీ మధ్యలో, నా రాజ్యము భూ సంబంధమైనది కాదు, నా రాజ్యము పర సంబంధమైనది, పరిశుద్ధమైన. ఇంతవరకు మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇన్న వాక్యము ప్రతి వారు హృదయంలో నీరు కట్టి ఫలింప చేయండి. వాక్యము విత్తినట్టు నీ దాసుని బలపరచమని కూడా ప్రార్థిస్తున్నా. ఇంకా అనేక పనివారి మాటలతో కూడా ప్రభా అనేక బిడ్డలు నీ వైపు తిప్పబడుటకు నీ దాసుని ఇంకా ఆత్మతో మీరి బలపరిచి స్థిరపరచమని కూడా ప్రార్థిస్తూ చేయబడిన ప్రార్థనని సన్నిధికి చేర్చుకొని మహిమ ఘనత ప్రభావాలు వాక్యము ద్వారా ప్రతి ఒక్కరు మీరు స్పందించినట్టుగా మీరు మహిమ తెచ్చుకోమని నా ప్రభు నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. హల్లెలూయా.